పుష్ప 2 సినిమా రిలీజ్ కి ముందు, రిలీజ్ తర్వాత మెగా ఫ్యామిలీకి Allu Arjun దూరంగా ఉన్నాడనే విషయం చాలా మందికి ఒక క్లారిటీ ఉంది. దాదాపుగా 3-4 ఏళ్ల నుంచి మెగా ఫ్యామిలీతో దూరం పాటిస్తున్న Allu Arjun ఈ సినిమా విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగానే మెగా ఫ్యామిలీని దూరం పెట్టేశాడు. సినిమా విజయం సాధించిన రికార్డులు బద్దలు కొట్టినా అది Mega Family క్రెడిట్ లోకి వెళ్తుందని భావించిన Allu Arjun అసలు మెగా ఫ్యామిలీని ఏ ప్రమోషన్ కార్యక్రమానికి పిలిచే ప్రయత్నం కూడా చేయలేదు. ఇక దీనిపై మెగా అభిమానులు సీరియస్ గా ఉండి సినిమాను అసలు చూసే ప్రయత్నం కూడా చేయలేదు. సోషల్ మీడియాలో సినిమాను పెద్ద ఎత్తున ట్రోల్ కూడా చేశారు. అయితే Allu Arjun Arrest అయిన తర్వాత మాత్రం మెగా హీరోలందరూ ఏకతాటిపైకి రావడం చూసి అందరూ షాక్ అవుతున్నారు. ఇప్పటి వరకు బన్నీ విషయంలో చూసి చూడనట్లు వ్యవహరించిన మెగా హీరోలందరూ ఇప్పుడు బయలుదేరి హైదరాబాద్ వెళ్లారు. మెగాస్టార్ చిరంజీవి విశ్వంబర సినిమాను రద్దు చేసుకుని మరీ Allu Arjun కోసం హైదరాబాద్ వెళ్లారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ విజయవాడలో అధికారిక కార్యక్రమాన్ని ముగించుకుని వెంటనే ప్రత్యేక విమానంలో హైదరాబాద్ బయలుదేరి వెళ్లారు. ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నాగబాబు కూడా Allu Arjun ఇంటికి వెళ్లి పరామర్శించారు. అలాగే సినిమా నిర్మాతలు పలువురు స్టార్ హీరోలు సోషల్ మీడియా వేదికగా అలాగే ప్రత్యక్షంగా అల్లు అర్జున్ కు తమ మద్దతు ప్రకటించారు. ఈ ఘటనతో మెగా హీరోలందరూ అల్లు అర్జున్ కు అండగా నిలబడ్డారు. మళ్లీ అందరూ కలిసిపోయారనే విషయం స్పష్టంగా చెప్పవచ్చు. ఈ విషయంలో అల్లు అర్జున్ కుటుంబ సభ్యులు ఏమాత్రం ఆందోళన పడకుండా Mega Family మొత్తం అండగా నిలబడడంతో అందరూ ఖుషి అవుతున్నారు. అరెస్ట్ అయితే అయ్యాడు గానీ అదే సంతోషం అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అల్లు అర్జున్ అభిమానులు కూడా భవిష్యత్తులో అందరం కలిసే ఉందామంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. పవన్ కళ్యాణ్ విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్లడం చూసి మెగా అభిమానులతో పాటుగా అల్లు అభిమానులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అధికారిక కార్యక్రమాల్లో ఉండి కూడా మా కోసం నిలబడ్డావు అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. క్షమించు పవనన్న, నిన్ను అనవసరంగా మాటలనేశావంటూ ఎమోషనల్ అయిపోతున్నారు.